కార్తీక పౌర్ణమి సందర్భంగా బుధవారం మండల పరిధిలోని సంగెం గ్రామం వద్ద ఉన్న భీమలింగేశ్వర స్వామి దేవస్థానంలో శివయ్యను మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాల భక్తులు బుధవారం శివయ్యను దర్శించుకున్నారు. మహిళలు పెద్ద ఎత్తున కార్తీక దీపాలను వెలిగించారు. ఉదయం లేవగానే స్నానాలు ఆచరించి ఆలయాలకు వెళ్లారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా అర్చకులు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాల్లో సాయంత్రం ఆరు బయట దీపాలు వెలిగిస్తారు. అత్యంత పవిత్రమైన రోజున నియమనిష్టతో ఉపవాసాలు ఉండి నోములు, సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహిస్తారు. సంగెం గ్రామంలో భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మాజీ సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్ భక్తులు పాల్గొనడం జరిగింది. మండలం మొత్తం శివయ్య నామస్మరణతో మారుమోగింది.
పబ్లిక్ కూడా చాలా మంది భక్తులు రావాలని కోరుకుంటున్నాము. ఇంకా ఇంతగానే ఇవాళ వచ్చినా కానీ ఇంకెక్కువ రావాలని ఇప్పుడు మేమైతే ముఖ్య అతిథులకు, మాకు ముఖ్య అతిథి అనిల్ కుమార్ రెడ్డికి ఇన్విటేషన్ ఇచ్చినాము, ఎంపీకి ఇచ్చినాము, ఎమ్మెల్యేకి, అది మన మాజీ సెక్రటరీకి ఇచ్చినాము. ఇక్కడ కలెక్టర్ కానీ, డీసీపీ కానీ, తీన్మార్ మల్లన్న కానీ, జాజుల శ్రీనివాస్ గౌడ్ కానీ, ఇంకోటి మంద కృష్ణ కానీ అందరికీ మేము ఇన్విటేషన్ ఇచ్చినాము. ప్రతి ఒక్కరు వస్తారన్నారు. అలా సాయం కూడా చేస్తామని అంటున్నారు. ఇప్పుడైతే చేయలేదు, చేస్తామని కోరుకుంటున్నాము. అలా ఇంకా చేయాలని మాకు ఇంకా ఈ ఊరిని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
బాగా కళ వచ్చింది ఇక్కడికి, లక్షలాది మంది వస్తారు. మీ ఆధ్వర్యంలో ఈ రోజు రోడ్డు పోసి ఎట్లా ఎట్లా ఎంతమంది వస్తారు పొద్దునుండి, ఎంత పబ్లిక్ వస్తారు, ఎంత వంద వస్తారు?
లక్షలు లక్షలు రావాలని మా కోరిక. మా అందరికీ శ్రీ భీమలింగేశ్వర స్వామి దీవెనలు ఉంటాయి కాబట్టి అందరూ వచ్చి కోరికలు నెరవేర్చుకోవాలి. ఇంకా ఇంకా డెవలప్మెంట్ చేయాలని మీ అందరి ఆశీస్సులు ఉంటేనే డెవలప్మెంట్ అవుతుంది. మా గ్రామ ప్రజలు అయితే ఇంకా పెరుగుతారు.
ఈరోజు చాలా చాలా మంది ఎక్కువ అయిపోయారు పబ్లిక్ కూడా.
ఆయనకు ఉన్నది మహిమ కాబట్టి సీఎంనే పిలిపించుకుని ఆయన మనం ఎదుటోళ్ళం అందరం వస్తాం. లాస్ట్ ఇయర్ సీఎంనే పిలిపించుకున్నప్పుడు పబ్లిక్ పెరుగుతారు.
మీ ఆధ్వర్యంలో రోడ్డు పోసిర్రు, మీ ఆధ్వర్యంలో ఈరోజు మరి మీ గ్రామ ప్రజలు అందరూ చెప్తున్నారు మీ
ఇక మా ఆధ్వర్యంలో అన్ని జరుగుతూనే ఉంటాయి. అందరి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కానీ మా ఊరు అందరం కలిసే పని నడుస్తున్నది. ప్రతి ఒక్కరి సహకారం ఉంటుంది. కొంతమంది ఉంటూనే ఉంటారు, చెడగొట్టారు, ఏది చెడిపోదు. దేవుడు అన్ని చూసుకుంటాడు, ముందుకు పోతూనే ఉంటుంది. ఎక్కడ ఆటంకం కాదు. ప్రతిసారి అన్నదానం ఉంటుంది, ప్రతి కార్తీక పని ఉంటుంది. రేపు 17 తారీఖు నాడు కళ్యాణం ఉంది. శివపార్వతులది ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నాం. రంగరంగ వైభవంగా ఆయన మంత్రులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కూడా వస్తారు. ఆ రోజు 17వ తారీఖు నాడు మీరందరూ కూడా దయచేసి భక్తులు రావాలని కోరిక.
17వ తారీఖు.
ధన్యవాదాలు. అలాగే మా సంగెం గ్రామం వలిగొండ మండలం జిల్లా యాదాద్రి. ఇది సంవత్సరం సంవత్సరము భీమలింగేశ్వర స్వామి అంటే ఇంకా ఘనంగా పూజలు జరుగుతున్నాయి. చాలా పెద్ద ఎత్తున సంఖ్యల సంవత్సరం సంవత్సరానికి పెద్ద అభివృద్ధి జరుగుతుంది. ఇవాళ చూస్తే కొన్ని వేల వేల మంది, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక 1.5 లక్ష 2 లక్షల మంది పొద్దున 2 గంటలు 3 గంటల ప్రాంతం నుండి ఇప్పటి వరకు చాలా భారీ ఎత్తున రావడం జరిగింది. వాళ్ళకు కూడా పోలీస్ ప్రొటెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళే కానీ, ప్రెస్ వాళ్ళే కానీ, అందరూ మా గ్రామ పెద్దలే కానీ అందరు సహకారంతో అందరూ మంచిగా జరుగుతుంది. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ చుట్టుముట్టి ప్రశాంతమైన వాతావరణంలో శివయ్యని జర పెద్ద మనుషులు ఆలోచించి పెద్ద ఎత్తున సీఎం మన రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చారు. అలాగే 2 కోట్లు శాంక్షన్ చేశారు ఈ సందర్భంగా. అలాగే ఇది చాలా పెద్ద డెవలప్మెంట్ చేసి మన ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఒక పెద్ద అభివృద్ధి టెంపుల్ గా శివాలయం భీమలింగేశ్వర స్వామి అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసేలాగా, ఇది కొంతమందికి ఇక్కడ మాకు కొంతమంది కొన్ని డిస్ట్రిక్ట్ల వరకే తెలుసు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోయి పెద్ద సంఖ్యలో జనాలు వచ్చి చాలా ఇది చేయాలని కోరుకుంటున్నాము. ఆయన మొక్కుబడి మేము ఏదైతే మొక్కుకుంటున్నామో మా గ్రామ ప్రజలు వచ్చే పబ్లిక్ ఎవరైతే ఏదైతే చేస్తున్నారో సంవత్సరం సంవత్సరం అభివృద్ధి చాలా మంచిగా అభివృద్ధి ఉన్నది. గుడి సందర్భంగా మేము అందరికీ కృతజ్ఞతలు, thank you చెప్తున్నాం.
ఈరోజు కార్తీక మాసమని ప్రతి సంవత్సరము జరుగుతున్నటువంటి భీమలింగేశ్వర మరి మూసీ నదిలో ఉండడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే పూర్వం కాకతీయుల కాలం నుండి సింగభూపాలుడని రాచకొండ ఆస్థానంలో ఉండేది. ఆ యొక్క కాలంలో మరి ఈ యొక్క తూర్పున ఉన్నటువంటి తుమ్మలగూడెం ఇంద్రపాల నగరం నుంచి ఇది ఇంద్రాల వరకు వ్యాపించినటువంటి మూసీ నది ఒడ్డున ఉన్నటువంటి నగరం పురాతన నగరము ఇంద్రపాల నగరం అనేది ఉండేది. అయితే కాలగర్భంలో కలిసిపోయిన తర్వాత అక్కడక్కడ ఈ లింగాలు అనేది కూడా అక్కడక్కడ శంకరపుట్ట కింద కానీ, మన గోకారం కానీ, మరి వర్కుడిపల్లి నంది విగ్రహం కానీ, మరి ఇక్కడ సంగం పరిధిలో ఉన్నటువంటి సంగమేశ్వర ఆలయం కానీ ప్రాముఖ్యత ఉన్నది. ఎంతో మంది తెలంగాణలో ఉన్నటువంటి 5-6 జిల్లాలు జనం కూడా ప్రతి కార్తీక మాసాన వేల సంఖ్యలో వచ్చి చాలా భక్తులు నమ్మకం ఉంది కాబట్టి ఇప్పటికి వస్తున్నారు. దీని డెవలప్మెంట్ కోసం అసలు సంగమేశ్వర ఆలయం అంటే ఈ భీమలింగం అంటే సంఘం, సంఘం అంటే మూడు నదుల కలయిక. అది ఏ విధంగా అంటే హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి మూసీ నది, మరి రామోజీ ఫిలిం సిటీ నుంచి ఇందిరాసాగర్ అనే ప్రాజెక్ట్ ఉంది, అక్కడి నుంచి వస్తుంది. మరి మరి ఈ విధంగా బీబీ నగర్ నుంచి వెళ్ళి మరి అక్కడి నుంచి వెళ్ళి ఉన్నటువంటి షామీర్పేట నుంచి వచ్చినటువంటి ఈ నీళ్ళన్నీ కలిసి కూడా సంగం దగ్గర భీమలింగం దగ్గర కలవడం వల్ల మూడు నదుల కలయిక వల్ల త్రివేణి సంగం అంటారు. దీన్ని ఎక్కడో చనిపోయినటువంటి అస్థికలు కూడా ఇక్కడ కలపడం జరుగుతుంది. దీని డెవలప్మెంట్ కోసానికి మా గ్రామస్తుడైనటువంటి నోముల జంగారెడ్డి చొరవతో ఈ యొక్క డెవలప్మెంట్ జరుగుతున్నది కాబట్టి పార్టీలో అందరి సహకారంతో కూడా జరుగుతుంది. మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ పెద్దలు, పూర్వ ప్రముఖులు అందరూ కూడా దీంట్లో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. ఇప్పటికి కూడా తొలుతగాను పార్వతీ పరమేశ్వర కళ్యాణం రేపు జరగబోయేటటువంటి 17/11 నెల ఉదయం 11 గంటలకు జరుగుతుంది కాబట్టి భారీ ఎత్తున ఈ వైరల్ చేయవలసిందిగా ఈ ప్రెస్ వారిని కోరుతున్నాను. దీనికి మీరు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే కార్తీక మాసం అంటేనే పెద్ద పుణ్యకాలం, పుణ్య ఉంటుంది. దీనికి మా సంగం గ్రామ ప్రజలు కూడా ఎంతో ఈ మాసం మీద భీమలింగం కాడ దర్శనం చేసుకుంటారు. ఎప్పటి నుంచో ఇది పూర్వకాలం కాకతీయుల నిర్మించిన భీమలింగం ఇది ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఇంత ముందుకు ఇక్కడ రేవంత్ రెడ్డి రాకముందుకు పైన దానిపోటీ నడుచుకుంటూ తిరిగి వచ్చి ఇక్కడ భక్తులు కూడా అప్పటికే కొంచెం మామూలుగా వచ్చిపోతుంటది. ఇప్పుడు ఈ రోడ్డు వేసిన వల్ల, నోముల జంగారెడ్డి ఆధ్వర్యంలో ఈ రోడ్డు వేసిన వల్ల ఎంతో పబ్లిక్ ఎక్కువైపోయారు. పోయిన సంవత్సరం రేవంత్ రెడ్డి బర్త్డే సందర్భంగా ఇక్కడికి వచ్చి 2 కోట్లు కూడా శాంక్షన్ చేసిండు. దాని ప్లాన్ కూడా నడుస్తుంది. ఆ 2 కోట్ల శాంక్షన్కు కరెక్ట్ ఎస్టిమేట్స్ లేకపోయే వరకు 8 కోట్ల ఎస్టిమేట్స్ నేర్పించారు. ఎస్టిమేట్స్ 8 కోట్ల వరకు జర కొంచెం ఇబ్బంది అవుతుందని మళ్ళీ తగ్గించి ఏర్పాటు చేస్తారు. ఇది తొందరలోనే పుణ్యక్షేత్రంగా ఇంకా కూడా పార్కులు పుణ్యక్షేత్రం లాగా చేసి నిర్మించి బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది 47 కోట్లతోని. అది కూడా అయిపోతుంది, తొందరలో అయిపోతుందని మా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. మేము కూడా మా అనిల్ రెడ్డి కుమార్ కూడా వినిపించుకుంటున్నాము. ఆయన కూడా దీని మీద చర్య తీసుకుంటుండు. ఆ చర్య తీసుకొని తొందరలో చేపిస్తున్నారని మేమైతే ఆశిస్తున్నాం, దాన్ని బలపరుస్తున్నాం. ఎందుకంటే తొందరగా ఇది పుణ్యక్షేత్రం చేయడం వల్ల ఇప్పటికే పబ్లిక్ బాగా పుణ్యక్షేత్రంగా భావించి పెద్ద ఎత్తున వస్తున్నారు. మంచి భీమలింగం అంటేనే కొంచెం నమ్మకం ఎక్కువ అయిపోయింది. అందరికీ కోరుకున్న కోరికలు కూడా నెరవేరుస్తున్నాయని కొందరు భక్తులు కూడా చెప్తున్నారు. మేము కూడా దాదాపు 2004లో మాజీ సర్పంచ్ గర్దాసు మల్లయ్య సర్పంచ్ ఉన్నప్పుడు మేము 2004లో ఇక్కడ నందిని ఏర్పాటు చేసినాము. ఆ టైంలో అయితే వాస్తవంగా ఆ టైంలో తుమ్మల పద్మ ఎంపీపీ ఉంది, తుమ్మల పద్మనే ఎంపీపీ, జడ్పీటీసీ ఏమో రమేష్ రెడ్డి ఉన్నాడు. ఆ టైంలో 2004లో మేము ఇక్కడ నందిని పెట్టినప్పుడు అయితే మాకు ఇక్కడ ఏ పార్టీ నడవడానికి కూడా ఇబ్బంది ఉండే. ఆ విధంగా అప్పుడు పెట్టినాము. అప్పటి నుంచి ఇంకా కొంచెం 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 రావడం, పబ్లిక్ కూడా ఎక్కువ రావడం, ఈ పుణ్యక్షేత్రానికి దర్శించుకోవడం. మేము కూడా ప్రతి సంవత్సరం వచ్చి, నేను హైదరాబాద్లో ఉంటున్నా కానీ ప్రతి సంవత్సరం వచ్చి దర్శించుకుంటా. మా ఊరు సంఘం, నేను వలిగొండ ఎంపీటీసీని, వైస్ ఎంపీని మాట్లాడుతున్నా. ఇంకా కూడా మేము కూడా ఇంకా మా గ్రామస్తులు కానీ మా అన్ని పార్టీలు కలిసి కూడా మేము ఇంకా కూడా అభివృద్ధి చేస్తున్నాము. దీనికి కూడా కొంచెం చిన్న కూడా ఏర్పాటు చేసుకొని మేము అన్ని ఇంకా ఏర్పాట్లు చేయాలని కోరుకుంటున్నాము. మా గ్రామస్తులు కూడా వినియోగించుకున్నాము. ఇక్కడికి వచ్చిన రిపోర్టర్లకు కానీ పోలీస్ సిబ్బందికి కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇంకా కూడా విలేకరులు కూడా దీన్ని ఏంటంటే వైరల్ చేసి ఇంకా కూడా మంచి పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దాలని, వాళ్ళ చేతుల్లో ఎక్కువ ఉంటుంది, మాకన్నా ఎక్కువ విలేకరుల చేతుల్లోనే ఎక్కువ ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ని ఈ విధంగా చేయడానికి అలానే ఇంకా యూట్యూబ్లో వైరల్ చేయడం కానీ ఈ విధంగా చేయడం కానీ ఇంకా ఎక్కువ ఉండడం వల్ల ఇంకా ప్రసిద్ధిగా వస్తుంది. మా ఊరికి ఒక రకంగా చెప్పాలంటే ఏమంటారు, ఇది ఒక పుణ్యక్షేత్రం ఏర్పడదు. మా గ్రామం సంగం గ్రామం కూడా అదృష్టం, మా గ్రామ ప్రజలు కూడా అదృష్టవంతులు. ఈ భూమి చూడడానికి ఆ భీమలింగం దర్శించుకున్నందుకు చాలా మంది బోర్వెల్లలు కూడా దర్శించుకొని ఇక్కడ మొక్కుకొని చాలా పండు కూడా ఇస్తున్నారు. నవజాగ్ నాయుడు ముందువాడి అది చేస్తున్నందుకు ఆయన తరఫున అందరికీ ధన్యవాదాలు చెప్తూ అందరికీ ఈ విధంగా ఇంకా కూడా సహకారం చేయాలని, ఇంకా కూడా ముందుకు రావాలని అందరు ప్రజలు కోరుకుంటున్నాము. ఈ భీమలింగం కార్తీక పూర్ణిమ మనం ఇంకోటి 17 తారీఖు సోమవారం, లాస్ట్ సోమవారం ఈ కార్తీక మాసంలో ఆ రోజు పెద్ద ఎత్తున ఫస్ట్ టైం కళ్యాణోత్సవం.